హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. విరిసిన మల్లెలు శీర్షికలో ఈరోజు అమ్మో భయం అనే కథ చదువుకుందాము. లాంచి వెళుతూ ఉంది. కాలేజీ వాళ్లతో కలిసిన బృంద కూడా ఆ బృందంలో ఉంది. అందరూ అల్లరి పాటలు, అంత్యాక్షరి కావలసినవి తింటూ అక్కడ లాంచిలో జరుగుతున్న డాన్సులు చూస్తూ ఆనందంగా నవ్వుతూ హ్యాపీగా ఉన్నారు. బృంద జడను ఎవరో లాగినట్లు అనిపించింది. మధ్యలో కిటికీ దగ్గర నుండి కొండలు కోనలు అన్నీ గమనిస్తూ ఉంది తను. అటువైపుగా ఎవరో తన జడను లాగినట్లు అనిపించింది, కానీ కనిపించలేదు. అదే మాట బృంద చెబితే, ఎవరుంటారు, నీ జడనే పట్టుకుని లాగుతారా, నీ జడ కన్నా నా జడ చాలా పొడుగు కదా అంటూ ఉంటే, నేను కిటికీ వైపు కూర్చున్నాను కదా అందుకేమో అన్నది బృంద. తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచాయి. అదే లాంచీలో ప్రస్తుతం బృంద తన భర్తతో పెళ్ళైన తరువాత మొదటిగా ఆ నదికి అవతల గట్టు వైపున్న త్రివేణి అమ్మవారిని దర్శించుకోవడానికి బయలుదేరారు. కిటికీ దగ్గర కూర్చున్న బృంద, అమ్మో ఇలా నేను కూర్చోలేను అంటూ ఉంటే ఏం అంటూ నవ్వాడు భార్గవ్. ఏమో, ఇదివరకు మేము కాలేజీ రోజుల్లో మా ఫ్రెండ్స్తో ఈ లాంచ్ ప్రయాణం చేస్తూ ఉంటే ఎవరో నా జడలాగి కనపడకుండా వెళ్ళిపోయారు. అది గుర్తొచ్చింది. ఈ కిటికీ దగ్గర కూర్చోవాలంటే ఒకలాంటి భయం అంటూ ఉంటే, ఇక ఆ భయం రాదులే నీకు అంటూ ఆమె జడను పట్టుకుని లాగాడు భార్గవ్. ఏమిటి మీరు తమాషాగా జరిగిందని చెబితే మీరు కూడా నా జడ లాగుతారేమిటి అంటూ గారాబంగా అంటుంటే, ఇంకా సాగితే చాలా బాగుంటుంది నీ జడ, అందుకని లాగింది నేనే, ఆ రోజు లాగింది కూడా నేనే, పెళ్లి చూపులు కని నీ ఫోటో పంపించారు, నువ్వు ఇలా లాంచ్లో ఫ్రెండ్స్తో త్రివేణి మాతను చూడడానికి వెళుతున్నావు అవతలి గట్టుకు అని తెలిసింది. నువ్వు నచ్చావు నాకు, అందుకే నిన్ను చూడాలని వచ్చాను, ఆ విధంగా చేశాను, నా ఇష్టాన్ని అలా తెలిపాను, మా పెద్దవాళ్లకు చెప్పి ఈ పెళ్లి జరిగేలా చేశాను. ఇప్పుడు నచ్చిన నా పెళ్ళాం జడ లాగడానికి నాకు పూర్తి అధికారం ఉంది కదా అంటున్న భార్గవ్ వైపు చూసి అమ్మ దొంగ అంటూ భార్గవ్ జుట్టు పట్టుకొని అతని క్రాఫ్ మొత్తం చెరిపేసింది బృంద. అల్లరి మంచిదే అంటూ నవ్వేశాడు భార్గవ్. ఇంతలో లాంచ్లో ఎవరో డాన్స్ చేస్తున్నారు పాత పాటకు. చిన్నివో చిన్ని ఓ సన్నజాజుల చిన్ని అని పాట వినిపిస్తుంటే పకపక నవ్వుకొని, ఆ రోజు భలే భయమేసిందండి నిజంగా అంటున్న బృంద వైపు చూసి నేను గమనించాను. భయమేసిన ఆ విషయాన్ని నలుగురితో చెప్పి అదో రకమైన గొడవ చెయ్యకుండా మనసులోనే ఆలోచిస్తూ ఆ ప్రయాణం జరిగే వరకు భయం భయంగా ఇంటికి వెళ్ళే వరకు నువ్వు అలాగే ఉన్నావు. నీలాంటి అమాయకమైన అందమైన అమ్మాయి, సర్దుకోగలిగిన అమ్మాయే నాకు కావాలి అనుకున్నాను. పైగా నీ ఫోటో చూడగానే నచ్చింది.
జడ కూడా నచ్చిందిలే అంటూ నవ్వేశాడు. అంత పొడుగు లేకపోయినా ఒత్తుగా ఉన్న జడను పట్టుకుని లాగుతూ నవ్వేశాడు భార్గవ్. బృంద కూడా నవ్వేసింది. కథ సమాప్తం. మీ మీనా ముక్తేశ్వర్.